డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాకతో ఈ ఊరికి మహద్దశ పట్టింది. డుమ్రీగూడ మండలంలో ఉన్నటువంటి గ్రామానికి, గిరిశిఖర గ్రామానికి అయితే తారు రోడ్డు వేయడం అంటూ జరిగింది. మనం చూస్తాం, బ్లాక్ టాప్ పూర్తిగా గిరిశిఖర గ్రామానికి వెళ్లేందుకు పూర్తిగా ఏదైతే బ్లాక్ రోడ్డు వేసేందుకు అన్ని విధాలుగా ఏర్పాటు చేసి అడ్డున్నటువంటి కొండలను కూడా దొలిచి బ్లాక్ టాప్ వేసినటువంటి పరిస్థితి.
2018లో ఆయన పర్యటన తర్వాత సుమారు 6 సంవత్సరాల తర్వాత ఆయనకు అధికారం వచ్చిన 6 సంవత్సరాల కాలంలో స్థానికంగా గతంలో ప్రజా పోరాట యాత్రలో ఆయన ఏ సమస్యలైతే ఇక్కడ ఐడెంటిఫై చేశారో వాటిని మర్చిపోకుండా ఇక్కడున్న డోలిమోత గ్రామాలకు రోడ్డు సౌకర్యం, మంచినీటి సౌకర్యం కల్పించే దిశగా ఆయన తన పనులను చేపడుతున్నారు. దానికి స్థానిక ప్రజలంతా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఈ రోడ్డుని చూసుకుంటే ఇది పెదపాడు గ్రామానికి వేసిన రోడ్డు. డోలిమోత గ్రామాలు అనేవి దశాబ్దాలుగా ఉండిపోయిన గ్రామాలు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఏం తలిచారంటే, ఒక గ్రామానికి రోడ్డు కనెక్టివిటీ అంటూ ఉంటేనే ఆ గ్రామం అన్ని విధాల మౌలిక సదుపాయాలు అందుబాటులో వచ్చి అభివృద్ధి చెందుతాయి. ఇంకా రోడ్డు సౌకర్యమే లేనప్పుడు ఎలా ఆ గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అనే దిశగా ఆయన మంచి ఆలోచన చేసి సుమారుగా ఈ ఏఎస్ఆర్ జిల్లా పరిధిలో 500 పైచీలకు డోలిమోత గ్రామాలని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ అకాడమిక్ ఇయర్లో దాదాపు 116 డోలిమోత గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించడం జరిగింది. అలాగే దశల వారీగా ఏటా కొంత చొప్పున ఈ 5 ఏళ్ల కాలంలో ఈ డోలిమోత గ్రామాలు లేని గ్రామాలుగా, అంటే రోడ్డు సౌకర్యాలు కల్పించి డోలిమోత గ్రామాలే లేని మన ఏఎస్ఆర్ జిల్లాను చూడాలన్నది మా సంకల్పం. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు ఆ దిశగానే చర్యలు చేపట్టుకుంటూ ముందుకు సాగుతున్నారు.
అది తీసుకుని డిప్యూటీ సీఎంగా మళ్ళీ ఇక్కడ అడుగుపెట్టిన తర్వాత ఏంటంటే మనకు ఇక్కడ ఈ గ్రామంలో బ్లాక్ టైప్ రోడ్డు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అన్ని కూడా తీర్చిదిద్దడం జరిగిందండి. అలాగే అంగన్వాడీ కేంద్రం కూడా, అలాగే CC రోడ్డు, అలాగే ముఖాముఖిగా ఎంటరేట్ అయ్యి వాళ్ళు పాదరాగా అంటే జోడ్లు లేని పరిస్థితులు కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మనకు ఇక్కడ అందరికీ జోడ్లు ఇచ్చే పరిస్థితి కూడా జరిగిందండి. దాంతో మన గ్రామ ప్రజలు ఎంతో దేవుడితో కొలుస్తున్నారండి పవన్ కళ్యాణ్ గారికి. అలా ఈ గిరి శిఖర గ్రామాల్లో డోలిమోత అనేది లేకుండా చేయడం అనేది మన గిరిజనులుగా మేము ఎంతో అదృష్టంగా మేము భావిస్తున్నామండి. ఈ పెద్దపాడు గ్రామంలో కూడా ఆయన అడుగుపెట్టిన 6 నెలల్లోనే మనకు రోడ్డు రావడం కూడా చాలా ఆనందంగా ఉందండి. ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారికి మీ గ్రామస్తుల తరపున, అలాగే గిరిజనుల తరపున, ఈ అల్లూరి జిల్లా తరపున మేము ఎప్పుడు రుణపడి ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ గారికి నా ధన్యవాదాలు, సంతోషిస్తున్నాను సార్.